మొదటి చెప్పుల జత. పిల్లలు బయట రోజు మొత్తం ఆడి అలసిపోయి తమ బట్టతలపాదాలతో మట్టి కప్పబడి ఇంటికి వచ్చారు. వారందరూ చిన్న బాలుడు రాము మినహా నేరుగా స్నానాలగదికి వెళ్లి తమ కాళ్లను కడిగి ఆరబెట్టుకున్నారు. తాత గమనించి రామును చూచి, రామూ, నువ్వు ఎందుకు నీ కాళ్లను కడుక్కోరావు అని అన్నాడు. అతనికి కాళ్లు కడుక్కోవడం ఇష్టంలేదు తాతయ్య అని ఇతర పిల్లలు అరిచారు. తాతయ్య, కాళ్లు కడుక్కోవడంలో ఏమి ఉపయోగం? మళ్లీ మురికిగా మారిపోతాయి అని రాము అన్నాడు. రాముని తర్కం విని తాత నవ్వుతూ, ఇది నాకు ఒక రాజు గురించి ఉన్న కథను గుర్తుచేస్తుంది అన్నాడు. పిల్లలు ఉత్సాహంగా తాత చుట్టూ చేరి ఆ కథ చెప్పమని వేడుకున్నారు. తాత ఒక చిటికెడు స్నఫ్ తీసుకుని సౌకర్యంగా కూర్చుని కథను ప్రారంభించాడు. ఒకసారి తన కాళ్లు మురికిగా అవ్వడాన్ని ద్వేషించే ఒక రాజు ఉండేవాడు. కొన్ని అడుగులు నడిచినా వెంటనే మృదువైన వస్త్రంతో లేదా గులాబీ నీటితో తన కాళ్లను కడిగించుకునేవాడు. దీనివల్ల అతనికి ఇతర పనులకు సమయం దొరకేది కాదు. చివరికి ఒకరోజు అతను తన మంత్రి వద్దకు పిలిచి, నా రాజ్యంలో ఉన్న అన్ని రహదారులపై మట్టిని తొలగించాలి. ఒక నెలలో ఈ పని పూర్తి చేయకపోతే నీ తల నరికివేస్తాను అన్నాడు. మంత్రి భయంతో వణికిపోయాడు. వెంటనే రాజ్యంలో ఉన్న జ్ఞానులను పిలిచి ఏమి చేయాలో చర్చించాడు. వారు రెండు రోజుల చర్చ తరువాత ఒక నిర్ణయానికి వచ్చాడు. లక్షలాది ఊడ్చివాళ్లను నియమించి ఒక్కొక్కరికి ఒక ఊడ మరియు రహదారులను ఊడ్చమని ఆదేశించారు. కాని ఊడ్చుతుండగా పైకెగిరిన ధూళి సూర్యుణ్ణి కమ్మేసి అందరినీ తుమ్మించింది. రాజు కూడా నిరంతరం తుమ్ముతూ కళ్లలో నీళ్లు వచ్చి ముక్కు ఎర్రబడింది. రాజు మంత్రిని పిలిచి కోపంగా, నువ్వేమి చేశావు? రహదారులపై మట్టి లేకుండా చేయమని చెప్పాను. కాని ఇప్పుడు గాలి మొత్తం ధూళితో నిండిపోయింది. వెంటనే దీనికి ముగింపు కలపకపోతే నీ తల నరికేస్తాను అన్నాడు. మళ్లీ మంత్రి జ్ఞానులను పిలిచి చర్చించాడు. వారు రహదారులను నీటితో తడిపితే మట్టి తగ్గిపోతుందని చెప్పారు. రాజ్యంలో ఉన్న బావులన్నీ ఖాళీ అయ్యేవరకు ప్రజలు నీటిని తీసి రహదారులపై పోశారు. కాని దాంతో తాగడానికి కూడా నీరు మిగల్లేదు. ఈ పరిస్థితిని రాజు గమనించి కోపంగా మంత్రిని పిలిచి, ఒక సమస్యను పరిష్కరించటానికి ప్రయత్నించి నువ్వు ఎన్నో పెద్ద సమస్యలను సృష్టించావు. రేపటి సూర్యాస్తమయానికి లోపల మట్టిని తొలగించకపోతే నీ తల నరుకుతాను అన్నాడు. మంత్రి మళ్లీ భయపడి జ్ఞానులను సంప్రదించాడు. వారు రహదారులన్నింటినీ తోలు, చర్మంతో కప్పాలని సూచించారు. మంత్రి ఈ సూచనను రాజుకి చెప్పగా రాజు సంతోషించి, ఇప్పుడు సరైన మాట అన్నావు. నా రాజ్యంలో ఉన్న మోచీలను పిలిపించు అన్నాడు. మోచీలు అందరూ వచ్చారు. రాజు వారిని పిలిచి, నా రాజ్యంలో ఉన్న అన్ని రహదారులను తోలుతో కప్పడానికి ఎంత సమయం పడుతుంది అని అడిగాడు.
పెద్ద వయసుగల ఒక మోచీ ముందుకు వచ్చి, మహారాజా, ఇది సులభమైన పని కాదు. చాలా పశువులను చంపాలి. ఆవులను చంపితే పాల లభించదు, పిల్లలు ఆకలితో చనిపోతారు. ఎద్దులను చంపితే పొలాలు దున్నడానికి జంతువులు ఉండవు. పంటలు రాకపోతే ప్రజలకు ఆహారం దొరకదు అన్నాడు. రాజు కోపంతో మంత్రిని చూశాడు. అతని తల నరుకబోతున్న సమయానికే ఒక యువ మోచీ ముందుకు వచ్చి, మహారాజా, అన్ని రహదారులను తోలుతో కప్పడం ఖర్చుతో కూడుకున్న పని. దాని బదులు మీ కాళ్లకు తోలు కప్పేస్తే సరిపోతుంది. నేను రేపు మీకు ఒక జత తయారు చేస్తాను అన్నాడు. రేపటికి నేను మీ కాళ్లకు సరిపోయే తోలు చెప్పులు తయారుచేసి ఇస్తాను అని యువమోచి అన్నాడు. మరుసటి రోజు యువమోచి మొదటి చెప్పులను తయారుచేసి రాజుకి పెట్టాడు. అవి చరిత్రలో తయారైన మొదటి చెప్పులు. రాజు వాటిని వేసుకుని నడవగా చాలా సంతోషపడ్డాడు. అవి అతనికి సరిగ్గా సరిపోయాయి, కాళ్లు మురికి కాకుండా కాపాడాయి. రాజు మోచీకి బహుమతి ఇచ్చి మంత్రిని అవమానంగా పంపించాడు. రాము, నీకు కాళ్లు కడుక్కోవడం ఇష్టం లేకపోతే చెప్పులు వేసుకో. ఈ కథలో రాజు చేసినట్లే అని తాత అన్నాడు. మీరందరూ బయట ఆడేటప్పుడు చెప్పులు వేసుకోవాలి. తెలివైన ఆలోచనతో పెద్ద సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. ప్రపంచాన్ని మార్చే ప్రయత్నం చేయకుండా మనమే మారితే సరిపోతుంది.